హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం తెలుగు వ్యాకరణ అంశంలో సంధి గురించి తెలుసుకుందాం. పిల్లలందరూ మైదానంలో ఆడుతున్నారు. ఈ పై వాక్యంలో పిల్లలందరూ అనే పదం పిల్లలు ప్లస్ అందరూ అనే రెండు పదాల కలయిక వల్ల ఏర్పడింది. దీనినే సంధి అంటారు. పిల్లలు అనేది ఒక పదం, అందరూ అనేది మరో పదం. ఈ రెండు పదాల యొక్క కలయిక వల్ల మనకు ఏర్పడే పదము పిల్లలందరూ. దీన్నే మనం సంధి అంటారు. చూడండి, పిల్లలు పిల్లలు అనే పదంలో చివరి అక్షరం లు, లా కొమ్మిస్తే లు, లాకు మనం ఊకారాన్ని కలిపితే లు అవుతుంది. దీంట్లో ఉన్న చివరి పదం ఊ. అందరూ అనే పదంలో మొదట ఆ ఉంది. రెండు పదాలు కలిసినప్పుడు మనకు మొదటి అక్షరంలో ఉన్న ఊ ప్లస్ రెండో అక్షరంలో ఉన్న మొదటి పదం ఆ, ఈ రెండు పదాలు కలిసినప్పుడు ఊ ప్లస్ ఆ అన్న రెండు అచ్చులకు బదులు ఆ ఒక్కటే వచ్చింది. ఇటువంటి మార్పులను సంధి అంటారు. సంధి జరిగే సమయంలో మొదటి పదం చివరి అచ్చు పోతుంది, రెండో పదంలో మొదటి అచ్చు మిగులుతుంది. అందువల్లనే మనకి ఇక్కడ ఊ ప్లస్ ఆలో ఆ ఒక్కటే మిగిలింది. ఇప్పుడు చూడండి అమ్మా, పిల్లలు ప్లస్ అందరూలో మనకిక్కడ సంధి జరిగే సమయంలో మొదటి పదం అంటే పిల్లలు అనే పదంలో చివరి అచ్చు పోతుంది, అంటే లూలో ఉన్న ఊ అనే అచ్చు పోతుంది. రెండో పదంలో మొదటి అచ్చు ఆ అనే అచ్చు మిగులుతుంది. అప్పుడు మనకు పిల్లలు ప్లస్ అందరూ కాస్త పిల్లలందరూగా మారుతుంది. చూడండి, రెండు తెలుగు పదాల మధ్య జరిగే సంధులను తెలుగు సంధులు అంటారు. ఉదాహరణకు చూడండి, రాముడు ప్లస్ అతడు, రాముడతడు. ఇందులో రాముడు మొదటి పదం, అతడు రెండవ పదం. మొదటి పదమైన రాముడులోని చివరి ఊకారం పోయి, అంటే రాముడులో మనకు డాకు కొమ్మిస్తే డు ఉంది. మనం డూని చదివేటప్పుడు మనకు గుణింతపు అక్షరంలో డాకు ఊ కలిపితే డు అవుతుంది. దాంట్లో ఉన్న ఊకారాన్ని మనం తీసేయాలి. రాముడులో ఉన్న చివరి అక్షరం డూలో ఉన్న ఊకారం పోతే రెండో పదంలోని ఆకారం మిగిలింది, అతడులో ఉన్న ఆకారం మిగులుతుంది. దీన్నే మనం ఇప్పుడు రాముడు ప్లస్ అతడు కాస్త రాముడతడు అనే రూపంలో ఏర్పడింది. కింది పదాలు విడదీయండి. చూడండి, వాడెక్కడ, వాడు ప్లస్ ఎక్కడ. మనమందరం, మనము ప్లస్ అందరం. ఎవరిక్కడ, ఎవరు ప్లస్ ఇక్కడ. వారందరూ, వారు ప్లస్ అందరూ. మహనీయులెందరో, మహనీయులు ప్లస్ ఎందరో. ఈ విధంగా మనం పదాలను విడదీయాలి. నెక్స్ట్ వీడియోలో మనం సంధులలో ఉన్న రకాలను గురించి నేర్చుకుందాం.